Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ వారం వార ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల యొక్క వార ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాం. తదుపరి వృశ్చిక రాశి. గురుగారు, ఈ వారంలో వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియచేయండి.
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవింద బాంబచి. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో గృహ సంబంధమైనటువంటి అంశాల గురించి ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. గృహోపకరణాలను సమకూర్చుకోవటం, గృహాన్ని మరమ్మతు చేసుకోవటం, ప్రత్యేకించి వాహనాన్ని మరమ్మతు చేయించటం, గృహ సంబంధమైనటువంటి అంశాల గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా అద్భుతంగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఆదాయ మార్గాలు పెరగడంతో పాటుగా మీరు చేసే వృత్తి, ప్రవృత్తి, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, ఏదో రకమైనటువంటి కొత్త రంధనతో కూడినటువంటి జీవన విధానంలోకి మీరు వెళుతూ ఉంటారు. జీవిత భాగస్వామి, కుటుంబపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్త. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని మిమ్మల్ని మానసికమైనటువంటి సంక్షోభానికి గురి చేస్తూ ఉంటాయి. ఆర్థికంగా ధనమైతే ఖర్చు అయిపోతూ ఉండటం, అధికంగా డబ్బును ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు, ప్రతి పనిని రెండవసారి చేయాల్సినటువంటి స్థితిగతులు కూడా గోచరిస్తూ ఉంటాయి. శ్రేయోభిలాషులైనటువంటి వాళ్ళు, మీ మంచిని కాంక్షించేటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క విషయంలో మీరు అపార్థం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన.
గురుగారు, మరి వృశ్చిక రాశి వాళ్ళు ఈ సూచనలతో పాటు ఇంకా ఎలాంటి పరిహారాలు పాటిస్తే మంచిదో కూడా తెలియచేయండి.
శ్రీరామచంద్ర ప్రభుల వారి యొక్క పట్టాభిషేక మహోత్సవ చిత్రాన్ని ఇంటి ప్రాంగణంలో పెట్టి పూజిస్తున్న, లేదా సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారిని గనక అభిషేకించిన, ప్రాచీనమైనటువంటి రాముల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళొచ్చిన, పంచమ స్థానమైనటువంటి అదృష్ట స్థానం, ప్రత్యేకించి సంతాన స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఓ ముఖ్యమైనటువంటి అవకాశాన్ని మీకు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి రామచంద్ర ప్రభుల వారిని తప్పకుండా పూజించండి. మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం కనపడుతుంది.